Welcome to MeeTV news. నేను ప్రసాద్. కేసీఆర్ దమ్ముంటే కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు మొత్తానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. కేసీఆర్ దమ్ముంటే కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పు. మొన్న మండలిలో ఆమె ఏడ్చుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ బీఆర్ఎస్ చేసిన దుర్మార్గాలను ఆమె ఎండగట్టే ప్రయత్నం చేశారు. అలాంటి కవిత వ్యాఖ్యలన్నీ మీరు ఎందుకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు? ఆమెకు సమాధానం చెప్పే ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారు? కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఎందుకు మీరు ఆమెను ఎక్కడ కూడా మీరు ఖండించలేకపోతున్నారు? మీరు చేసిన నాయకులు, మీ కింద ఉన్న నాయకులు, మీరు చేసిన ప్రభుత్వంలో మీరు చేసిన అఘాయిత్యాలను, అన్యాయాలను ఎండగడుతూ ప్రతి క్షణం ప్రజాక్షేత్రంలో ప్రజావేదిక మీద ఎన్నో ఆరోపణలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ నాయకుల మీద, బీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో మీరు ఏం చేశారనే దాని మీద. ఎందుకు కవిత చేసిన వ్యాఖ్యలపై మీరు ఖండించలేకపోతా ఉన్నారు? గతంలో మీరు ఎన్నో దుర్మార్గాలు చేశారని మీ కూతురైన కవిత బయటికి వచ్చి జాగృతి అధ్యక్షురాలుగా మొన్న మండలిలో కావచ్చు, ప్రజాక్షేత్రంలో కావచ్చు, ప్రజలలో కావచ్చు, ఏదైతే జాగృతి పార్టీ ప్రజల్లోకి జనం బాట అనే కార్యక్రమంతో ఎన్నో కార్యక్రమాలతోని బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి పనులని ఆమె ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎవరు ఎన్ని చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. పదేళ్ల పాలనలో మీరు చేసిన రాజకీయము ప్రస్తుతం రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మీలాగా పాలించాడు. రెండేళ్లలో ఆయన ఏంటో నిరూపించుకున్నాడు. మాకు ఇంకా సమయం ఉంది, ప్రజలు సమయం ఇచ్చారు, అధికారం ఇచ్చారు, మేము చేస్తాము, చేసి చూపిస్తాం. ప్రతిపక్ష హోదాలో ఉండి అధికార పక్షాన్ని మీరు ప్రశ్నించవచ్చు, ఈ పని ఎప్పుడైనా చేయొచ్చు. కానీ మీ సొంత కూతురే మీ మీద తిరుగుబాటు చేస్తుంది. ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం చెయ్యండి. నిజంగానే పదేళ్లలో ప్రజలకు అంత అన్యాయం జరిగిందా? ప్రజలతో పాటు సొంత కూతురైన కవిత కూడా అంత అన్యాయం జరిగిందా అంటే అవునని చెప్పాలి. ఎందుకంటే సొంత కూతురు వచ్చి ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో ప్రజల కోసం చేస్తున్న పోరాటాలు, గతంలో చేసిన పోరాటాలు ప్రజల మధ్యలో ఆమె ఒక్కసారి స్మరించుకుంటూ ఈ రోజు బీఆర్ఎస్ పదేళ్లలో ఏం చేసింది, ఎంత అన్యాయం చేసింది, ఎంత అన్యాయ పాలు చేసింది అనేది ప్రతి క్షణం కూడా ప్రతి సమావేశాలలో సొంత కుటుంబ సభ్యులని, అంటే సొంత కుటుంబం కేటీఆర్ని, కేసీఆర్ని, హరీష్ రావుని, సంతోష్ గారిని, చాలా మంది నాయకులని ఆమె ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. ముందు కవితని ఎదుర్కోండి, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాలో అధికార పక్షాన్ని మీరు ప్రశ్నించండి, అప్పుడు మేము సమాధానం చెప్తాం. ముందు చేయాల్సిన పని కవితను ఎదుర్కోవడం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారిని ఢీకొనే ప్రయత్నం చేయండి, ఆలోచించండి, చూసుకుందాం అని అద్దంకి దయాకర్ గారు బీఆర్ఎస్ నాయకులకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. చూస్తూనే ఉండండి. నేను మీ ప్రసాద్.